వారం అప్పు తీసుకోవడం సహజం.
హ్మ్.
అది గతంలో చంద్రబాబు ఉన్నప్పుడు తీసుకున్నాడు, తర్వాత జగన్మోహన్ రెడ్డి తీసుకున్నాడు, అంతకుముందు రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు తీసుకున్నాడు.
హుహు. హ్మ్.
ఆ సిస్టమ్ పెట్టిందే ఎఫ్ఆర్బిఎం లిమిట్స్ ప్రకారం మూడు శాతం.
హ్మ్.
అది సహజమే కా. దాంట్లో ఇంకా తీసేది ఎవ్వరు ఆగినోళ్ళు ఈ వారం మాకు రుణం అక్కర్లేదు అని గత పాతికేళ్లలో ఏ రోజున రాష్ట్రం వదిలిపెట్టింది లేదు.
హ్మ్. మేము అప్పు చేయకుండా డబ్బులిచ్చేత్తాం అనేది జరగదేమో. హ్మ్.
అదంతా ఉత్తుత్తి మాటలే.
హ్మ్.
కేవలం జనాల మెదళ్లను విషతుల్యం చేస్తూ ఈ వారం రెండు వేలు, ఈ వారం వెయ్యి, ఇప్పుడు రేపు మంగళవారం అనమాట.
హ్మ్. నాలుగు ఆ!
ప్రతి మంగళవారం చేస్తారు సెక్యూరిటీస్ వేలం అనేటువంటి.
హ్మ్. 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 అవునవును.
అది ఎన్నాళ్ల కోసం తీసుకుంటారు? అప్పట్లో రాసి ఇరవై ఏళ్ళు తాకట్టు పెట్టేశాడు, పదిహేను ఏళ్ళు తాకట్టు పెట్టేశాడు.
రేపే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అంతే, పదిహేను ఏళ్ళకు ఒక లోను, ఇరవై ఏళ్ళకు ఒక లోను, ఇంకో పదిహేను ఏళ్ళకు ఇంకో లోను.
హ్మ్. హ్మ్.
ఇది ఎవడొచ్చినా లోన్ తీసుకోక మానరు.
హ్మ్. ఆ సెక్యూరిటీ డిపాజిట్లు కూడా లిమిట్ ఏమన్నా పెరుగుతదా? అంటే కూటమిని బట్టి, కేంద్రాన్ని బట్టి ఏమన్నా ఉంటదా అది?
అట్లేముండదు. ఎఫ్ఆర్బిఎంలో త్రీ పర్సెంట్ అంతే.
ఎవరైనా ఒకటేనా? హుహు. హ్మ్.
మీరు రేపు పొద్దున కనుక రాష్ట్రంలో జిఎస్టిపి పడిపోయింది అనుకోండి, తగ్గిపోద్ది మీకు.
హ్మ్. ఆహా! హ్మ్.
జిఎస్డిపి అంటే మీకు రాష్ట్ర వ్యాపారపు లావాదేవీలు అనేది జిఎస్డిపి అంటాం.
హ్మ్.
కేంద్రం లెక్కన జీడిపి అంటాం, మనకి ఇక్కడ జిఎస్డిపి అంటాం.
అవును.
ఇప్పుడు దాంట్లో మనకి ఇప్పుడు పన్నెండు లక్షల కోట్లు ఎంత ఉంది టోటల్గా లెక్క చూపెడుతుంది.
హ్మ్. హ్మ్.
దాన్ని వీళ్ళు ఇంతకుముందు ఏం ప్రచారం చేశారు, తప్పుడు లెక్కలు చూపెట్టారన్నారు, అదన్నారు ఇదన్నారు.
హ్మ్.
ఆర్థిక వ్యవహారంలో ఒకటేనండి, మనకి సాధారణ ప్రజలకి మ్యాథ్స్ తెలియదు, ఎకనామిక్స్ తెలియదు.
హ్మ్.
మనకి నమ్మేవో నమ్మేటట్టు చెప్పేవాడు.